Hi viewers, welcome to Telugu Wallet. Viva Harsha మీలో ఎంతమందికి తెలుసు? వైవా అనే షార్ట్ ఫిలింతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు హర్ష. ఒక యూట్యూబర్గా కెరీర్ ఆరంభించిన అతను తన సొంత టాలెంట్తో హీరోగా మారిపోయాడు. మొదట పలు సినిమాల్లో హీరో ఫ్రెండ్గా సపోర్టింగ్ రోల్స్లో మెరిశాడు. అలా చాలా సినిమాల్లో కమీడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా నటించి మెప్పించాడు. ఇక గతేడాది సుందరం మాస్టర్ సినిమాతో హీరోగా కూడా అదృష్టం పరీక్షించుకున్నాడు. మాస్ మహారాజా రవితేజ నిర్మించిన ఈ సినిమా యావరేజ్గా నిలిచినా కూడా నటుడిగా ప్రశంసలు అందుకున్నాడు హర్ష. ఇటీవలే ప్రియదర్శి హీరోగా నటించిన సారంగపాణి జాతకం సినిమాతో ఆడియన్స్ని కడుపుబ్బ నవ్వించాడు. ఇక సినిమాల సంగతి పక్కన పెడితే హర్షకు కార్లు, బైక్స్ అంటే చాలా పిచ్చట. ఇప్పటికే అతని గ్యారేజ్లో లగ్జరీ స్పోర్ట్స్ బైక్ చాలానే ఉన్నాయట. ఇక వీలు చిక్కినప్పుడల్లా స్పోర్ట్స్ బైక్ వేసుకొని ఫ్రెండ్స్తో కలిసి లాంగ్ డ్రైవ్స్కి వెళ్తాడు ఈ యాక్టర్. అయితే తాజాగా హర్ష గ్యారేజ్లోకి ఖరీదైన ఓ luxury car వచ్చి చేరుకుంది. bmw f87 m2 competition కారును కొనుగోలు చేశాడు హర్ష. అయితే ఈ శుభవార్తను అతనే సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నాడు. మరి ఇక ఈ సందర్భంగా కొత్త కారు పక్కన తన భార్యతో కలిసి ఫోటోలు దిగి వాటిని తన ఇన్స్టాలో షేర్ చేశాడు ఈ టాలెంటెడ్ యాక్టర్. ఇక హర్ష షేర్ చేసుకున్న కార్ ఫోటోలు అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారాయి. అండ్ వాళ్ళిద్దరు కూడా అద్భుతంగా కనిపిస్తున్నారు ఆ ఫోటోల్లో. వీటిని చూసిన సినీ అభిమానులు, నేటిజన్లు కూడా హర్షకు కంగ్రాట్స్ చెప్తున్నారు. కాగా హైదరాబాద్ మార్కెట్లో ఈ కారు ధర సుమారుగా ఎంత ఉంటుందో తెలుసా? 1,30,00,000 ఉంటుందట. ఇక 1,30,00,000 నుంచి 1,40,00,000 వరకు కూడా ఉంటుందని తెలుస్తుంది. ఇక harsha chemudu పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే 2021లో అక్షర అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు ఈ టాలీవుడ్ నటుడు. అయితే వీళ్ళిద్దరి మధ్య ఖచ్చితంగా విడిపోతున్నారని, విడాకులు కూడా తీసుకుంటున్నారని చాలా రూమర్లు అయితే బయటకొచ్చాయి. కానీ వీటిని తిప్పికొడుతూ ఎంతో అన్యోన్యంగా జీవిస్తున్నారు ఈ లవ్లీ కపుల్. తన భార్యతో కలిసున్న ఇక దిగిన ఆ ఫోటోలన్నింటిని కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ వస్తాడు హర్ష. ప్రస్తుతం మోగ్లీ, బకాసుర సినిమాల షూటింగ్లో పాల్గొంటూ బిజీగా ఉంటున్నాడు హర్ష.